Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం నిన్న జరిగిన 10 రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్ర నాటుకాయలు 500 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే నాటుకాయలు అయితే కొనసాగుతుంది, 20 కేజీల బాక్సు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే హైబ్రిడ్లో కొనసాగుతుంది టాప్ ధరలో, 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో. ఇంకా తర్వాత ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీలో వచ్చేసి 700 రూపాయల నుంచి 850 రూపాయల దాకా కొనసాగింది నిన్న. 700 rupees to 850 rupees దాకా కొనసాగింది 25 కేజీల బాక్సు. అటు హైబ్రిడ్ సీడ్స్లో రెండు ఒకలాగే వెళ్తున్నాయి ఢిల్లీలో. ఇంకా ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పడుతుంది. ఇంకా ఓవరాల్గా ఛత్తీస్గఢ్ మొత్తం చూసుకున్నా కానీ 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర, 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో 700 రూపాయల నుంచి 900 రూపాయలు అయితే పడుతుంది ఉత్తరప్రదేశ్. 700 rupees to 900 rupees పడుతుంది 25 కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్లో 150 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. 150 rupees to 750 rupees దాకా అయితే పడుతుంది మధ్యప్రదేశ్లో 25 కేజీల బాక్సు. అలాగే గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్లో వచ్చేసి 200 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధరలో. 200 rupees to 800 rupees దాకా అయితే పడుతుంది గుజరాత్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత తమిళనాడు చూసుకుంటే తమిళనాడు 15 కేజీల బాక్సు 400 రూపాయలు టాప్ ధర, 30 కేజీల బాక్సు 800 రూపాయలు అయితే టాప్ ధర తమిళనాడులో. ఇంకా బీహార్ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 800 రూపాయలు 25 కేజీల box, 150 rupees to 800 rupees అయితే 25 కేజీల బాక్స్ పడుతుంది బీహార్లో. ఇంకా జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో కూడా 700 రూపాయల నుంచి 900 రూపాయల దాకా అయితే పడుతుంది జార్ఖండ్లో. 700 rupees to 900 rupees దాకా అయితే పడుతుంది జార్ఖండ్లో. మ్యాక్సిమం ఆల్ ఓవర్ ఇండియాలో అయితే మ్యాక్సిమం టాప్ ధరలు అయితే 700, 800, 900 ఇవే పడుతున్నాయి. పెద్దగా ఎక్కడ అయితే భారీగా అయితే లేవు. ఎందుకంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో కాయలు అయితే వస్తున్నాయి. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అలాగే ఈ రాజస్థాను, తమిళనాడు అన్ని రాష్ట్రాలకి నుంచి కాయలు అయితే స్టాక్ అయితే పెరుగుతుంది, లోకల్ స్టాకు. దానివల్లే రేట్లు కూడా కొంచెం స్లోగానే మెయింటైన్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.